హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా లక్కీకి ఫుల్ ఫీవరు, జలుబు, దగ్గు అన్నీ అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఇంకా చలికాలం వచ్చిందంటే లక్కీ చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కనీసం ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పటికీ కూడా ఇంకా కాఫీ కూడా తాగలేదు కనీసం. మార్నింగ్ నుంచి వాడిని ఎత్తుకొని వాడిని సదమాయించుకుంటూ వాడిని సిరప్లు వేసుకుంటూ బా మామూలుగా కాదు ఫ్రెండ్స్. నైట్ అంతా నిద్ర లేదు సరిగా. జస్ట్ ఇప్పుడే చూసారా, అక్కడ నీళ్లు పెట్టుకున్న స్నానానికి, ఇటు పక్కేమో రసం, ఇంకా అలాగే రైస్ పెట్టిన. లక్కీకి ఇంకా వేడి నీళ్ళు అంతా కాంచి బాగా అంటారా బట్టతో బాగా తుడిచిన అనమాట. మొత్తం ఒళ్ళంతా స్నానం చేపించకూడదని చేపిలేదు. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పడుకోబెట్టి వస్తాను అనమాట. చూ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని సిరప్పులు. ఆ నెబ్లైజర్ కూడా వానికి పెట్టేదే అనమాట. ఏందో మా బంగారానికి పాపం చలికాలం వచ్చిందంటే ఇది ఒక పెద్ద సమస్య. ఏం చేద్దాం ఫ్రెండ్స్, నిజంగా ఈ పిల్లలకి వస్తే మాత్రం ఎక్కలేని బాధ వచ్చేస్తుంది. భలే యాక్టివ్గా తిరుగుతూ ఉండే మా లక్కీ, ఉన్నట్టుండి డల్ అయిపోయినాడు. నాకైతే నిజంగా చాలా బాధగా ఉంది. నైట్ అయితే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. ఆ వీడియో కూడా తీసాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోకి అయితే యాడ్ చేస్తాను చూడండి. అంటే హాస్పిటల్ దగ్గర ఏం తీయలేదు, జస్ట్ నేను నైట్ తీసిన వీడియోని ఈ వీడియోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకొక ఒక వన్ వీక్ వన్ వీక్ వరకు ఇంకా నేను videos తీయకపోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు మెసేజ్ చేసినా నేను రిప్లై కూడా ఇవ్వలేకపోవచ్చు. దయచేసి నన్ను ఎవరు తిట్టుకోవద్దండి. ఎందుకంటే ఏదైనా కానీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదైనా కానీ మనం చేయగలుగుతాము. మా లక్కీకి అలా ఉండడం వల్ల నాకు అసలు నాకు videos మీదే ఇంట్రెస్ట్ లేదనమాట. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎయిట్కి టెన్ మినిట్స్ ఉందన్నమాట. జస్ట్ ఇప్పుడే లక్కీని హాస్పిటల్ తీసుకొని పోయి వాడికి చూపించుకొని ఇప్పుడే ఇంటికి వచ్చినాము. అసలు హాస్పిటల్కి ఎందుకు పోయినామంటే నిన్నటి నుంచి జలుబు స్టార్ట్ అయింది. జలుబు స్టార్ట్ అయితే తెలుసు కదా, ఆటోమేటిక్గా ఫీవర్ వస్తుంది, ఇంకా దగ్గు కూడా స్టార్ట్ అవుతుంది. ఈరోజు సాయంకాలం వరకు కూడా చూసినామన్నమాట, ఇంకా కాలేదు, తగ్గట్లేదు. ఇంట్లో ఉన్న సిరప్లు యూజ్ చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకా టోకెన్ రాపించుకొని సాయంత్రం టైంలో కరెక్ట్గా సిక్స్ థర్టీకి సిక్స్కి అలా సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో వెళ్ళి చూపించుకొని జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చినాను. లక్కీకి అయితే ఇడ్లీ తినిపించిన ఇప్పుడే. చెప్పినాను స్వీటీకి దోశ వేస్తాను, ఇంకా నేను కూడా దోశ తినాలి ఫ్రెండ్స్. అలాగే ఆఫ్టర్నూన్ చేసిన రైస్ అయితే ఉంది.
మా ఆయన వేరే డిన్నర్ ఉంటే బయటకు వెళ్ళారనమాట. ఏ ఏం కావాలా, మా లక్కీని చలికాలంలో ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి ఫ్రెండ్స్. వీడికి చలికాలంలో ఎంత ఇబ్బంది అవుతుందంటే చెస్ట్లో నెమ్మ వచ్చేస్తుంది అనమాట. ఇంకా దాని ఎఫెక్ట్ ఎట్లుంటుందంటే మామూలుగా ఉండదు. పాపం ఇప్పటికే ఒక్క రోజుకే ఎంత డల్ అయిపోయినాడంటే అంత డల్ అయిపోయినాడు. అందుకే నేను ఈరోజు లైవ్ కూడా పెట్టలేదన్నమాట. హాయ్. ఇప్పుడే మా స్వీటీకి దోశ వేస్తున్నా. అక్కకి దోశ వేద్దాం, నువ్వు ఇడ్లీ తినిలా? అక్కకి దోశ వేస్తే అక్క కూడా తింటుంది. ఏందో లేండి ఫ్రెండ్స్, పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి చలికాలంలో. మెయిన్ ఇంకా ఇట్లా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డాక్టర్ వచ్చేసి ప్ర ప్రజెంట్ అయితే ఏం లేదు, అది ఇక్కడ రాలేదమ్మా, చెస్ట్ అది నెమ్ము రాలేదు, ఇంకా తొందరగా రావడమే బెస్ట్ వీడిని తీసుకొని, ఎందుకంటే లేట్ చేస్తే వీడికి తొందరగా అటాక్ అవుతుంది అది. ఎందుకంటే అలా టూ టైమ్స్ జరిగిందనమాట. అంటే ఇంట్లో ఉన్న సిరప్లు వేయడం వల్ల తగ్గుతుందిలే తగ్గుతుందిలే అని చెప్పి మనం నెగ్లిజెన్స్ అయితే అస్సలు చేయకూడదు పిల్లల విషయంలో. ఎందుకంటే డాక్టర్లు చెప్పే సలహాలు వేరుంటాయి, మనం సొంతంగా తీసుకునే నిర్ణయాలు వేరుంటాయి ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే సిరప్స్ అంటే ఫస్ట్ ఒక ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ సారు సిరప్లు రాస్తే అవి యూజ్ చేసి వాటికి తగ్గలేదని చెప్పేసి మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూపించుకొని అలా చేంజ్ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఏమవుతుంది, మీరు ఫస్ట్ నుంచి ఏమైతే యూజ్ చేసినారో అవన్నీ మీరు ఎవరి దగ్గర అయితే పర్ఫెక్ట్గా అంటే మాకు ఈ ఇప్పుడు ఫస్ట్ చూపించుకున్న దగ్గర సెకండ్ టైం వెళ్తాం కదా, ఈ సిరప్స్ అని ఏమేమి యూజ్ చేసినామో అక్కడ మనం చూపించాలన్నమాట. అంటే కొంతమంది ఫలానా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చారా వీళ్ళు అనుకుంటారేమో అని చెప్పేసి డాక్టర్ దగ్గర భయపడతారు చెప్పకుండా. ఖచ్చితంగా చెప్పాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ ఏమైతే యూజ్ చేసినామో అవి సెకండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపెట్టాలి కూడా. ఒకవేళ మీకు నేమ్స్ అవి తెలియకపోతే ఆ సిరప్లు ఎత్తుకొని పోయి చూపించాలి. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తాను. చూడు చిన్న దోశ వేసినా చూడు, ఓకేనా? మా అమ్మకి చిన్న దోశ కావాలంట. అండు అక్కకి చిన్న దోశ కావాలంట. కదా, చిన్న దోశ అయినా పెద్ద దోశ అయినా కడుపులేకే కదా ఫ్రెండ్స్ పోయేది. చూడు అబ్బా ఉందా ఒక నిమిషం స్టాప్.
హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాను అని అంటున్నాను, కానీ అది నిజమా అబద్ధమా మార్కెట్లో తెలుస్తుంది అనుకుంటారు కదా. ఒక్క నిమిషం చూపెడతాను.
ఇక్కడ డేటు, ఈరోజు డేట్ ఎంత నాన్న? సిక్స్టీన్ కదా, సిక్స్టీన్ ట్వెల్వ్ ట్వంటీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇవన్నీ రాశారనమాట. డేట్ చూడండి, ఓకేనా? నేనైతే ఆనియన్ దోశ వేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య ఆనియన్ దోశ తినక ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా కొంచెమే పిండి ఉంది, ఇంకా ఒకటి సపరేట్ మళ్ళీ స్వీటీ అడుగుతుందేమో అని చెప్పి ఆల్రెడీ ఒకటి వేసి పెట్టిన పక్కన. ఇది నా కోసం అనమాట. మా పాప ఆనియన్స్ కర్రీలో వచ్చేని పక్క తీసి పడేస్తుంది, ఇంకా ఆనియన్ దోశ అంటే అస్సలు ఇష్టపడదు అనమాట. అందుకని నా కోసం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం తిన్నారు డిన్నర్, ఏం తిన్నారు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. ఇంకా ఆనియన్ దోశ వేసుకొని తినేసి మా లక్కీ బంగారానికి సిరప్లు అయితే వెయ్యాలి. Bye friends.